Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అందులో ఉన్న ఒకడు మంచి వైపు నడవాలి అంటే చాలా కష్టం. అదే మనలాగా ఎదవల్లా మారాలి అంటే చాలా ఈజీగా వచ్చేస్తాడు. ఒక రెండు రోజుల్లో వాడే మనతో క్లోజ్గా మాట్లాడతాడు. ఆ విధంగా మనం ప్లాన్ చేద్దాం అంటూ వాళ్ళు కూడా క్లాస్కి వెళ్ళిపోతారు. అప్పటి నుంచి పవన్ వాళ్ళ వైపు అస్సలు చూడటం లేదు. వాళ్ళు ఎంతగా వచ్చి పవన్తో ఫ్రెండ్షిప్ చేయాలి అని ట్రై చేసినా వాళ్ళని పవన్ దూరం పెడుతూనే ఉన్నాడు. ఒకవేళ పవన్ వాళ్ళతో మాట్లాడాలి అని ట్రై చేసినా వైష్ణవి వచ్చి పవన్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. వాళ్ళతో పవన్ని కలవనివ్వటం లేదు. వాళ్ళ ముగ్గురు చాలా అసహనంగా ఉంటారు. ఎంత ట్రై చేసినా పవన్ వాళ్ళ వైపు రాకపోవటంతో భార్గవ్ రోజురోజుకి తన అనుమానం పెరుగుతూ ఉంటుంది. తనను ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారు అని తను ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా చుట్టూ గమనిస్తూనే ఉంటాడు. కానీ అనుమానంగా తన చుట్టూ ఎవ్వరూ కనిపించరు. తనకు ఎందుకు అలా అనిపిస్తుందో అర్థం కాదు. నా చుట్టూ ఎవరూ అనుమానంగా కనిపించటం లేదే, కానీ నాకెందుకు ఇలా అనిపిస్తుంది అని ఆలోచిస్తూనే ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. భార్గవ్ భార్గవి ఏదో ఒక సమయంలో కలుస్తూనే ఉంటారు. అక్కడ శ్రీధర్ ఇంటిలో, లేదంటే ఇక్కడ గౌతమ్ ఆకాష్ వాళ్ళ ఇంటిలో, ఎవరో ఒకరి ఇంటిలో కలుస్తూనే ఉన్నారు. లేదంటే ఒక చోటుకు వెళ్ళటం, కలవటం అలా జరుగుతూనే ఉంటుంది. సరదాగా ఇద్దరు ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేయటం, ఒకరి మనసులో మాటను ఒకరితో చెప్పుకోవటం. ఇక భాషిత సాత్విక్ ఇద్దరూ కూడా వాళ్ళకు ఉన్న లీవ్స్ని వాళ్ళు ఇద్దరు ఉపయోగించు ఉపయోగించుకుంటూ వర్క్ స్ట్రెస్ మైండ్ మీద ఎక్కువగా పెట్టకుండా, మనసుకు తీసుకోకుండా హాస్పిటల్ వర్క్ హాస్పిటల్లోనే వదిలేసి ఇంటికి చేరుకుంటారు. అలా వాళ్ళ లీవ్స్ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకప్పటిలా వాళ్ళకి మరీ ఎక్కువ వర్క్ ప్రెషర్ ఉండటం లేదు, కాస్త ఫ్రీగానే అవుతున్నారు. ఇద్దరు ఒకరితో ఒకరు క్వాలిటీ టైం స్పెండ్ చేయటమే కాకుండా ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేస్తున్నారు. భాషితాకి ఆకాష్ గౌతమ్ వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అనిపించినప్పుడు సాత్విక్కు చెప్తే సాత్వికే తనే స్వయంగా భాషితని తీసుకుని వచ్చి వాళ్ళ ఇంటిలో వదిలిపెడుతున్నాడు. అక్కడ వాళ్ళందరితో సాత్విక్ కూడా టైం స్పెండ్ చేస్తున్నాడు. అందరి అల్లరి మధ్య రోజులు సరదాగా గడిచిపోతున్నాయి. చరణ్ భార్గవి దగ్గరకు వస్తాడు. భార్గవి పూర్తిగా వర్క్లో లీనమైపోయి ఉండటంతో చరణ్ తన క్యాబిన్లోనికి వచ్చింది కూడా గమనించుకోదు.
అతను చాలా ప్రేమగా ఆమె వైపు చూస్తూ భార్గవి అంటూ పిలుస్తాడు. భార్గవికి ఆ రూమ్లో ఎవరూ లేక చాలా నిశ్శబ్దంగా ఉండటంతో అతడు పిలిచిన చిన్న పిలుపు కూడా ఆమెకు భయాన్ని కలిగించినట్లుగా ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎదురుగా ఉన్న అతని వైపు చూసింది. నువ్వేంటిక్కడా? అది కూడా నా క్యాబిన్లోనికి ఎందుకు వచ్చావు? నేను నీకు పర్మిషన్ ఇవ్వలేదు కదా లోపలికి రావటానికి అని సీరియస్ అవుతుంది. అది సారీ భార్గవి, నేను నీతో ఆఖరిగా ఒకసారి మాట్లాడాలి అని వచ్చాను, అది కూడా నా ప్రేమ గురించి అని అన్నాడు. భార్గవి తల కొట్టుకుంటూ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి చరణ్, నీకు నేను సెట్ కాను, నేను నిన్ను ప్రేమించటం లేదు, ప్రేమించలేను కూడా. ఆల్రెడీ నా మనసులో ఒక వ్యక్తి ఉన్నారు, వాళ్లకు తప్పితే వేరే వాళ్ళకి నేను ప్లేస్ ఇవ్వలేను. నువ్వు ఎన్నిసార్లు ఇలా అడిగినా కూడా నా నుంచి ఒక్కటే సమాధానం వస్తుంది. నువ్వు ప్రతిసారి ఇలా అడిగి అడిగి నా దృష్టిలో నువ్వు చీప్ అయిపోవద్దు. ప్లీజ్ ఇంకొకసారి ఈ టాపిక్ మన ఇద్దరి మధ్య వద్దు అని అన్నది భార్గవి. అది ఒకసారి నా గురించి ఆలోచిస్తావు ఏమో అని అడగటానికి వచ్చాను, కానీ నీ మాటల్లో ఎప్పటికీ నా మీద ప్రేమ కలగదు అని అర్థమైపోయింది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని అన్నాడు చరణ్. భార్గవి మనసులో భయపడుతూ ఉంటుంది. ఏం నిర్ణయానికి వచ్చాడా అని అతని వైపే సూటిగా చూస్తూ ఉంటుంది. ఆమె భయాన్ని అర్థం చేసుకున్న చరణ్, నువ్వేమీ అంత భయపడొద్దు, నేను నీ మీద యాసిడ్ దాడు లాంటివి ఏమీ చెయ్యను. నీకు ఇష్టం లేదు అని చెప్పావు, కానీ నేను నిన్ను ఎంతో ప్రేమించాను. నా ప్రేమ నీ మనసుకు చేరలేకపోయింది. అది నా ప్రేమలో లోపం అని నేను అనుకుంటున్నాను. నిన్ను తప్పు పట్టడానికి ఏమీ లేదు. మనిద్దరికీ ఆ భగవంతుడు రాసి పెట్టలేడేమో. కాలేజీ రోజుల నుంచి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు నా వైపు కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదు. అది నా బ్యాడ్ లక్ అంటూ అప్పటి వరకు వెనక పెట్టుకున్న చేతులని ముందుకు తీస్తాడు. అతని చేతిలో పేపర్స్ ఉండటంతో ఏంటా అని అతడి వైపే చూస్తూ ఉంది భార్గవి. అది నేను రిజైన్ చేసేస్తున్నాను భార్గవి అని అన్నాడు. భార్గవి కూడా ఎందుకు రిజైన్ చేయటం అని నార్మల్గా అడిగింది. ఎందుకో నీకు తెలిసి కూడా నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు నన్ను ప్రేమించటం లేదు అని చెప్తున్నావు. నువ్వు మరొకరిని పెళ్లి చేసుకుంటావు. ఖచ్చితంగా నీ మనసులో ఉన్న వ్యక్తి అయి ఉండవచ్చు. అప్పుడు నేను నిన్ను ప్రేమిస్తూ ఇలా నీ ఎదుట నా ప్రేమ ఫెయిల్ అయ్యింది అని ప్రతి క్షణం నిన్ను చూస్తూ తట్టుకొని ఉండటం నా వల్ల అయ్యే పని కాదు. అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను. అందుకే రిజైన్ చేసి వెళ్ళిపోతున్నాను అంటూ పేపర్ ఆమె ముందు పెట్టాడు చరణ్. ఆమె ఒక్క క్షణం ఆలోచించి, ఓకే చరణ్, నీ బాధ నాకు అర్థమయ్యింది. అలాగే నువ్వు రిజైన్ చేస్తున్నావు అని చెప్పి నేను నిన్ను ప్రేమించలేను. నీకు వేరే చోటైనా మద్యం మంచి ఉద్యోగం వచ్చి మంచి భార్య రావాలి అని కోరుకుంటున్నాను అని పేపర్ మీద తను ఆ రిజైన్ని యాక్సెప్ట్ చేస్తున్నట్లుగా సైన్ చేసేసింది. చరణ్ బాధగా ఆమె వైపు చూస్తుంటాడు. Okay Charan, all the best in future అని అతనికి షేక్ హ్యాండ్ ఇస్తుంది. అతను కూడా ఆమె చేతిని ఆఖరిసారి పట్టుకొని, thank you Bhargavi, thank you so much. ఇక ఎప్పుడు మనం కలుస్తామో లేదో తెలియదు. ఒక్కసారి ఒకే ఒక్కసారి మనిద్దరం కలిసి ఒక ఫోటో దిగుదామా? నీ గుర్తుగా నేను ఉంచుకుంటాను అని అడిగాడు. భార్గవి అనుమానంగా చరణ్ వైపు చూడటంతో, నువ్వు నన్ను అంతగా అనుమానపడవలసిన పని లేదు, నా మీద నమ్మకం ఉంచు, జస్ట్ నీ గుర్తుగా నేను ఉంచుకుంటాను అంతే అనటంతో ఓకే అంటూ చరణ్తో కలిసి ఒక ఫోటో దిగుతుంది భార్గవి. అతను బాధగా, thank you Bhargavi, నన్ను నమ్మి నాకు ఫోటో ఇచ్చినందుకు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వెళుతున్న చరణ్ని చూసి, ఎంప్లాయీగా ఇతడు ఓకే, కానీ నా మీద మనసు పారేసుకున్నాడు. నేనా నా బీ స్క్వేర్తో నా మనసు ఎగిరిపోయింది. ఇతను వెళ్ళిపోతున్నాడు ఓకే, నాకు కూడా రోజు నేను అతడు ప్రేమిస్తున్నాడని రిజెక్ట్ చేశానని గిల్ట్ ఫీల్ లేకుండా ఉంటుంది. అతను నా ముందు ఉంటే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఇకపైన ఆ ఫీలింగ్ నాకు ఉండదు అని అనుకుని వర్క్లో లీనమయ్యింది. చరణ్ బాధగా తన ప్లేస్ దగ్గరకు వచ్చి తన వస్తువులు అన్నీ కూడా తీసుకుంటూ ఉంటే పక్కన ఉన్న ఫ్రెండ్, ఏంట్రా ఆఫీస్కి వచ్చిన వెంటనే ఉండకుండా కాసేపు కూడా వర్క్ చేయకుండా నీ వస్తువులన్నీ తీసుకుంటున్నావేంటి? ఎక్కడికైనా వెళ్తున్నావా? ఈరోజు లీవ్ పెట్టావా అని అడిగాడు. అవును, లీవ్ పెట్టాను, అది కూడా పర్మనెంట్గా అని అన్నాడు. పక్కన ఉన్న ఫ్రెండ్ అర్థం కాక చూస్తుంటే, రిజైన్ చేసేసానురా, ఇక ఎప్పుడు కూడా నేను ఈ కంపెనీకి రాను అని అంటాడు చరణ్. ఏంటి రిజైన్ చేశావా? అతనిలో ఆశ్చర్యం. అవును, భార్గవి నన్ను ప్రేమించటం లేదు, ఇక ఎప్పటికీ ప్రేమించదు అని నాకు కన్ఫర్మ్ అయిపోయింది. తనని చూస్తూ నేను ఇక్కడ జాబ్ చేయటం చాలా కష్టం, అందుకే నేను రిజైన్ చేసి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఉన్నన్ని రోజులు కూడా నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు ఒక ఫ్రెండ్గా అని అతనికి ఒక హగ్ ఇచ్చి అక్కడ ఉన్న తన వస్తువులన్నీ తీసుకుని ఆ కంపెనీ నుంచి బయటకు వెళ్ళిపోయాడు చరణ్.
వెళుతున్న చరణ్ వైపు అతను అలానే చూస్తూ ఉంటాడు. ఒక్కోసారి అనిపిస్తుంది అతనికి భార్గవి చరణ్ ప్రేమను ఒప్పుకొని ఉంటే బాగుండేది కదా అని. మరలా తన మనసులో ఎవరో ఉన్నారు అని మొదట్లోనే చెప్పింది. అటువంటప్పుడు చరణ్ని ఎలా ప్రేమిస్తుంది? అయినా మనకెందుకులే వాళ్ళ ప్రేమ విషయం, ఇప్పుడు అనుకుని ఏం ఉపయోగం అని వర్క్లో లీనమైపోయాడు. ఇక్కడ భార్గవి కూడా చరణ్ అలా వెళ్ళిపోవటంతో అతని బాధ లేదు అని రిలాక్స్డ్గా ఫీల్ అవుతుంది. ఆ విషయాన్ని భార్గవికి కూడా చెప్పదు. చెప్పాల్సినంత పెద్ద విషయం ఏమీ కాదు అని అనుకుంటుంది. భాషిత దగ్గరకు ఫాతిమా వస్తుంది. ఆమెకు అన్ని టెస్టులు చేసి బేబీ బాగానే ఉంది, ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడిగితే ఏంటో కడుపులో నొప్పిగా అనిపిస్తుంది, ఏమీ తినాలి అనిపించటం లేదు అని తనకు ఉన్నవి లేనివి ఎక్కడ నొప్పులు పుడతాయో కూడా తెలియని విధంగా అన్ని నొప్పులు కూడా చెప్తూ ఉంటుంది. అది విన్న భాషితకి ఏమీ అర్థం కాదు. ఓకే, కడుపుతో ఉన్నారు కదా అలానే అనిపిస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి, లోపల బేబీకి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్తుంది. ఓకే అండి, thank you అంటూ భాషిత రాసి ఇచ్చిన టాబ్లెట్ షీట్స్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఫాతిమా. అలా రోజులు గడుస్తూ భార్గవ్ చెప్పిన ఆరు నెలల టైం ముగియటానికి ఇంకా పది రోజులు మాత్రమే ఉంటుంది. ఆకాష్ గౌతమ్ ఇద్దరూ కూడా భార్గవ్ని వాళ్ళ ముందు కూర్చోబెట్టుకొని, ఇప్పుడు చెప్పరా, నీకు భార్గవికి ఇద్దరికీ పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, ఈ పెళ్లికి ముహూర్తాలు చూడాలి అనుకుంటున్నాం, ఏమంటారు అని అడిగితే భార్గవ్ నవ్వుతూ, మీ ఇష్టం, మీరు ఎప్పుడు ముహూర్తం పెడితే అప్పుడు నేను భార్గవి మెడలో తాళి కట్టేస్తాను అని చెప్పాడు. ఆకాష్ వాళ్ళు కూడా వెంటనే శ్రీధర్కి ఫోన్ చేసి భార్గవ్ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు అనే విషయాన్ని చెప్తారు. వాళ్ళు ఈ పెళ్లి జరిగితే తన కొడుకు పూర్తిగా తన దగ్గర ఉండటానికి వచ్చేస్తాడు అని ఆనందంతో ఓకే అని చెప్పేస్తారు. అందరూ కలిసి భార్గవ్ భార్గవి ఇద్దరికి పెళ్లి చెయ్యాలి అని నిర్ణయించుకుంటారు. భార్గవ్ పెళ్లికి ఒప్పుకున్నాడు, ఇక మీకు ముహూర్తాలు పెట్టడమే ఆలస్యం అనే విషయం భార్గవికి చెబితే చాలా ఆనందపడిపోతుంది. తన ఆనందం ఆపుకోలేక వెంటనే భార్గవ్కి ఫోన్ చేసి, ఏంటి నేను విన్నది నిజమేనా అని అడుగుతుంది. నువ్వేం విన్నావో నాకెలా తెలుస్తుంది, అయినా నువ్వు విన్నది నిజమో అబద్ధమో నన్ను అడుగుతావేంటి అని నవ్వుతూ అడిగాడు. ఇదిగో ఇక్కడ నీ పోలీస్ బుద్ధి చూపించావంటే బాగోదు చెప్తున్నా, మనిద్దరికీ ముహూర్తాలు పెట్టమని ఇంట్లో అందరికీ చెప్పావంట, నిజమేనా అని అడిగింది. అతను నవ్వుతూ, ఏ వద్దా మనిద్దరికీ పెళ్ళి, ఎన్ని రోజులని ఇలా బ్యాచురల్గా బ్రతకటం అని ఒళ్ళు విరుచుకుంటూ వాయిస్ ఒక రకంగా మాడ్యూల్ చేస్తూ చెప్పాడు.
అతడి మాటల్లో ఉన్న మీనింగ్ ఏంటో ఆమెకు అర్థమైపోయింది. అతడి మాటల చేష్టలకి ఆమె ఫేస్లో సిగ్గు వచ్చి చేరిపోతుంది. అతడితో మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది. ఏంటి మేడం గారి నుంచి ఎటువంటి రెస్పాన్స్ రావటం లేదు, ఏం చేస్తున్నారేంటి అని అడిగాడు భార్గవ్. ఏం లేదు, నార్మల్ అంటూ ఇద్దరూ కాసేపు సరదాగా మాట్లాడుకున్నారు. వీళ్ళిద్దరికీ పెళ్ళికి ముహూర్తాలు పెడుతున్నారు అని తెలిసిన రాబర్ట్ కొడుకు, ఓహో పెళ్లి చేసుకోవటానికి తొందరపడుతున్నారన్నమాట, నేను కూడా చూస్తాను కదా మీ అందరికీ కలిసి ఒకేసారి పెట్టుకోండి పెట్టుకోండి, ఆనందం మీకు ఎన్ని రోజులు ఉంటుందో నేను కూడా చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు.